కేంద్ర ప్రభుత్వం ఈ నెల పంతొమ్మిదిన పీఎం-కిసాన్ ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ ను విడుదల చేయనుంది. ఈ పథకం కింద కేంద్ర సర్కార్ రైతుల ఖాతాలో ఇప్పటి వరకు నేరుగా జమ చేసిన మొత్తం మూడు లక్షల డెబ్బై వేల కోట్లు దాటింది. దేశవ్యాప్తంగా పదకొండు కోట్లకు పైగా రైతు కుటుంబాలు లబ్ధి పొందాయి. అర్హులైన రైతుల ఖాతాల్లో ప్రతి ఏడాది కేంద్ర సర్కారు విడతల వారీగా ఆరు వేల చొప్పున జమ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ నెల పంతొమ్మిదిన పీఎం-కిసాన్ ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ విడుదల చేయనుంది. ఈ పథకం కింద కేంద్ర సర్కార్ రైతుల ఖాతాలో ఇప్పటి వరకు నేరుగా జమ చేసిన మొత్తం మూడు లక్షల డెబ్బై వేల కోట్లు దాటింది. దేశవ్యాప్తంగా పదకొండు కోట్లకు పైగా రైతు కుటుంబాలు లబ్ధి పొందారు. అర్హులైన రైతుల ఖాతాల్లో ప్రతి ఏడాది కింద సర్కారు విడతల వారీగా ఆరు వేల చొప్పున జమ చేస్తుంది. పీఎం-కిసాన్ పథకం కింద అర్హత ఉన్న రైతు కుటుంబాలకు ప్రతి ఏడాది కేంద్ర సర్కార్ ఆరు వేలు అందిస్తుంది. ఈ పథకంలో భాగంగా ఇరవై ఐదు శాతం ప్రయోజనాలను మహిళా రైతులకు కేటాయిస్తుంది. వ్యవసాయ శాఖ డిజిటల్ చెల్లింపుల్లో చేసిన మార్పులు ఈ పథకాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాయి. ఆధార్ బేస్డ్ ఈకేవైసీ ద్వారా లబ్ధిదారులకు ఎంతో మేలు చేసింది. ఇక పీఎం-కిసాన్ మొబైల్ యాప్ నూతన పోర్టల్ ఫీచర్లు, నో యూజర్ స్టేటస్, ఇంటి వద్ద నుంచే ఆధార్ లింక్, బ్యాంకింగ్ సేవల రైతులకు మరింత అనుకూలంగా మారాయి. ఏఐ బేస్డ్ కిసాన్ ఈ మిత్ర చాట్బాట్ పదకొండు ప్రాంతీయ భాషల్లో సేవలు అందిస్తుంది. దరఖాస్తు స్థితి, చెల్లింపు వివరాలు తెలుసుకునే అవకాశం ఇస్తుంది. సలహాలు తీరుస్తుంది. ప్రభుత్వం రైతు రిజిస్ట్రీని ప్రారంభించింది.